జిల్లా క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించి దేశానికి రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి కోరారు.
దొడ్డలోనిపల్లి ఎర్రసత్యం కాలనీలోని మహబూబ్ నగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ క్రీడా మైదానంలో ఈరోజు టి రామచంద్రారెడ్డి ఎన్ఆర్ఐ పెవిలియన్ క్రీడాకారులు డ్రెస్సింగ్ రూమ్ మరియు ఆఫీస్ కార్యాలయం గదులను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి ప్రాతినిధ్యం వహించే స్థాయికి జిల్లా క్రీడాకారులు ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. మహబూబ్ నగర్ వెనుకబడిన జిల్లా అయిన క్రీడల్లో మాత్రం వెనుకబడిన జిల్లా కాదని ఆయన చెప్పారు. రాష్ట్రానికి దేశానికి పేరు ప్రఖ్యాతలు తేవాలని ఆయన క్రీడాకారులను కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర క్రీడలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తామని ఆయన అన్నారు. క్రీడాకారులకు మౌలిక సదుపాయాలు కల్పించడం పైన గత ప్రభుత్వం వివక్ష చూపించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో క్రీడాకారులకు మంచి రోజులు తెస్తామని ఆయన తెలిపారు. హెచ్సీఏ మహబూబ్ నగర్ క్రికెట్కు తోడుగా ఉండాలని ఆయన కోరారు. పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందజేస్తా అని ఆయన హామీ ఇచ్చారు.
నేను కూడా క్రికెట్ ఆడినాను, అంటే మామూలుగా ఆడలేదు, చాలా సీరియస్గానే ఆడినా. చాలా దగ్గర రిప్రజెంట్ కూడా చేసినాం. తర్వాత యూనివర్సిటీకి కూడా ఆడినా. కాబట్టి నాకు ప్రత్యేకమైన అభిమానం ఈ క్రీడ అంటే. ఇప్పుడు అదృష్టవశాత్తు మా మిత్రులు నేనేమైనా అడిగితే తీసేయలేరని అనుకుంటున్నా, అటువంటి మిత్రులు ఇప్పుడు హెచ్సిఏ ప్రెసిడెంట్ అయింది. కాబట్టి ఖచ్చితంగా మా మహబూబ్నగర్ ప్రజలందరి తరఫున, క్రికెట్ అభిమానుల తరఫున దీన్ని హైదరాబాద్ తర్వాత నెంబర్ వన్ ఫెసిలిటీగా చేయాలని చెప్పి మా ప్రజలందరి తరఫున, మా క్రీడాకారుల తరఫున మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మాకు ఇంకొక ఐదు ఎకరాల స్థలం ఇప్పించాలా, తర్వాత ఇండోర్ స్టేడియం లాగా దీన్ని ఏమంటారు, స్టాండ్స్ కావాలా, రాష్ట్ర టోర్నమెంట్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకునే అవకాశం కావాలి. మేము సంపూర్ణ సహాయ సహకారాలు మేము కానీ మా పట్టణ ప్రముఖులు కానీ అన్ని రకాలుగా ఇస్తాం. మీ వంతు కృషి, ఎందుకంటే B C C I number one cash rich state, అలాగే హెచ్సిఏ కూడా సమృద్ధిగా సంపదతో ఉన్నది. కాబట్టి మేము మహబూబ్ నగర్ పాలమూరు కొద్దిగా వెనుకబడ్డం సంపద విషయంలో. కాబట్టి మీరు ఇక్కడ మాకు ఫెసిలిటీస్ ఇస్తే మేము జాతి రత్నాలను రాష్ట్రానికి దేశానికి అందించే ప్రయత్నంలో మా వాళ్ళందరూ కూడా సిన్సియర్గా చేస్తాం. మా సురేష్ అన్న లాంటి వాళ్ళు అయితే నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా, క్రికెట్కు డెడికేట్ అయ్యారు వాళ్ళు ఆ కాలంలో. తర్వాత ఎంతో మంది ఇక్కడ క్రికెట్ను అభివృద్ధి చేయడానికి వాళ్ళ ఉద్యోగాలను అన్నిటి కూడా పక్కన పెట్టి చాలా అహర్నిశలు శ్రమపడ్డ విషయం నాకు తెలుసు. అలాగే స్టేట్కు రూరల్ తెలంగాణ నుంచి అత్యధికమైన క్రీడాకారులను ఇచ్చే జిల్లాగా మహబూబ్ నగర్ గతంలో పేరుండింది. మరి ఇప్పటి పరిస్థితి ఏందో నాకు తెలియదు.
ఇప్పుడు స్టాండ్ బైలలో ఉండొద్దు, ఆడ అక్కడ ఆడుకో ఆడాలి. కాబట్టి ఖచ్చితంగా ఒక ఐదారు మంది ప్లేయర్లను మన జిల్లా నుంచి ఎప్పటికి కూడా ఇవ్వాలి.
రంజీ ట్రోఫీ స్టాండ్ బైలు ఉన్నాడు అన్న.
Ranji Trophy, very good very good,
Ranji trophy stand బైలు ఉన్నాడు అన్న
congrats. ఏం పేరు?
Ganesh
Ganesh, good good
అన్న. Arun under twenty three stand by ఉన్నాడు అన్న.
very good, okay.
state ఇప్పుడు.
ఖచ్చితంగా ఇంకా కష్టపడి మెయిన్ టీంలోనే మనకు ముగ్గురు నలుగురు ప్లేయర్స్ మన జిల్లా నుంచి రావాలి. రావడానికి నా వంతు సహాయ సహకారాలు, కోచ్గా మీ సహాయ సహకారం, క్రీడాకారులుగా మీ కష్టం, ఇవన్నీ కూడా ఉండాలని కోరుకుంటూ వేరే రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి చూసుకొని హైదరాబాద్ పోవాలి. మళ్ళీ ఒకసారి తిరిగ్గా వచ్చి మన ప్లాన్ ఏంది, భవిష్యత్తు ఇంకో మూడు సంవత్సరాలు జగన్మోహన్ రావు గారు ఉంటారు ప్రెసిడెంట్గా, కాబట్టి వాడుకున్న వాళ్ళకు వాడుకున్నంత అంతే కదా. ఖచ్చితంగా మీ డిమాండ్లు పెడితే వారి వెంబడి పడి, ఎందుకంటే వారికి కూడా మహబూబ్ నగర్ అంటే ప్రేమ ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే కొద్దిగా వెనక్కు నెట్టేయబడ్డ ప్రాంతం కాబట్టి ఇక్కడ నుంచి క్రీడాకారులు రావాలి. ఒక్క క్రీడాకారుని చూసి వెయ్యి మంది క్రీడాకారులు స్ఫూర్తి పొందాలి. కాబట్టి మీ అందరి సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ నా సంపూర్ణ సహకారాలు అవుట్ ఆఫ్ the way కూడా పోయి ఇక్కడ ఒక మల్టీప్లెక్స్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ రావడానికి.